హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఒక సేవా కార్యక్రమం గురించి బయటికి వెళ్తున్నాను. సేవ అంటే అర్థమై ఉంటుంది మీ అందరికీ, దేవుడి కార్యక్రమం అని. అవునండి, ఈ సేవకి స్పెషల్ ఏంటంటే గుడికి వెళ్ళే పనే లేదు. గుడికి వెళ్ళే పని లేదని గుడి చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? మనం ఏ పని చేసినా గుడికి వెళ్ళి చెప్పడం అలవాటు కదా, అందుకే వచ్చాను. అలా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్తే వాళ్ళ ఇల్లు వస్తుంది. ఇదిగో వచ్చేసింది వాళ్ళ ఇల్లు. ఇంటికైతే వచ్చేసాను. నేను వచ్చేసరికి అందరూ సేవలో బిజీగా ఉన్నారు. నేనే కొంచెం లేట్ అయ్యాను. అసలేంటి ఈ సేవ, అందరూ మట్టితో ఏదో చేస్తున్నారు ఏంటా అని అనుకోకండి, చెప్తాను. అసలు విషయం ఏంటంటే గుంటూరు జిల్లా తాళ్ళేపాలెంలో ఉన్న కోటిలింగాల క్షేత్రం కోసం మేమందరం అయితే ఈ మట్టితోటి కోటిలింగాలు అయితే తయారు చేస్తున్నాము. శివశక్తి అయ్యగారు ఆధ్వర్యంలో ఈ విశేష కోటిలింగాల కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే ఈ మట్టితో శివలింగాలు ఎందుకు చేస్తారు, వీటిని తర్వాత ఏం చేస్తారు, ఎక్కడికి తీసుకెళ్తారు అని అన్ని విషయాలు కూడా ఇప్పుడు నేను చెప్తానండి. ఫస్ట్ అయితే కోటిలింగాలకి ఎంత మట్టి సరిపోతుందో అంచనా వేసుకొని నల్ల మట్టిని అయితే తీసుకొని వస్తారు. ఆ మట్టిలో అందరూ కలిసి రాళ్ళు చెత్త అంతా శుభ్రం చేస్తారు. తరువాత శుభ్రం చేసిన మట్టిని 11 రోజుల పాటు వందల మంది బ్రాహ్మణుల చేత మంత్రాలతో పూజిస్తారు. పూజలన్నీ పూర్తయ్యాక శివలింగం తయారు చేయాలంటే ఈ మట్టి ఎంత మెత్తగా ఉండాలి, అలా ఉండడానికి మట్టిని జల్లెడ పడతారు. ఇలా మట్టి మొత్తం శివలింగాలు చేయడానికి రెడీ అయ్యాక ఇప్పుడు సేవ చేయడానికి మేము వస్తున్నప్పుడు మాకు ఒక లీడర్ ఉన్నట్టే ఆ లీడర్కి ఇంకో పైన లీడర్స్ ఉంటారు. ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు. ఆ లీడర్స్కి ఈ మట్టి రెండు రెండు బస్తాలుగా ఇచ్చి శివలింగాలు తయారు చేయమని చెప్తారు. మళ్ళీ ఆ గుడిలో అప్పచెప్పాలి ఈ శివలింగాలు. మరి ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు కదా. ఇలా అందరూ తలా ఒక చేయి వేస్తే కోటిలింగాలు ఈజీగా తయారైపోతాయి. ఈ మట్టిని తెచ్చుకొని అందులో సుగంధం వచ్చే గంధాన్ని అలాగే విభూతిని కలుపుతారు. తరువాత 2 గంటల ముందే మట్టిని నానబెట్టుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మట్టిని మెత్తగా చేతితో మృదువుగా చేసుకోవాలి. అప్పుడే మనకు శివలింగం తయారు చేయడం ఈజీగా వస్తుంది. మట్టిని కొంచెం అంటే కొంచెం మాత్రమే చేతిలో తీసుకొని కొంచెం నువ్వుల నూనె చేతికి రాసుకొని చేతితో ఇలా చిన్నగా అంటే శివలింగం తయారైపోతుంది ఈజీగా. వీటన్నిటిని నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలా 15 రోజులు శుభ్రంగా ఆరిపోతేనే బస్తాలోకి వేస్తారంట, లేకపోతే శివలింగాలు పాడైపోతాయి. వీటన్నిటినీ కూడా తాళ్ళేపాలెం తీసుకువెళ్ళి అక్కడ కట్టే గుడి కింద భాగంలో అంటే మనం బేస్మట్టం అంటాం కదా, అక్కడ ఆ బేస్మట్టంలో కింద వేస్తారనమాట. అంటే అక్కడే గుడి కింద వేసి గుడి కడతారనమాట. ఇలా 4 సంవత్సరాల నుంచి జరుగుతుందంట కోటిలింగాలు తయారు చేసి గుడికి ఇవ్వడం.
ఇలా చేసే భాగ్యం కూడా అందరికీ రాదు. చాలా తక్కువ మందికే వస్తుంది. అది కూడా చాలా పుణ్యం చేసుకోవాలి. ఇలా ప్రతి ఇంట్లో చేయరండి. గుడి తరపున 24 గంటలు సేవలో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ భాగ్యం కలుగుతుంది. అలా వాళ్ళ ఇంటికి నన్ను పిలిస్తే నేను కూడా వెళ్ళాను. ఇలా కొన్ని కొన్ని ఊర్లకు వెళ్ళి గుడి తరపు వాళ్ళ ఇంట్లో మాత్రమే ఇలా చేస్తారు. మట్టి మొత్తం కూడా శివలింగాలు తయారు చేశాక వాటిని ఒక గదిలో ఫ్యాన్ కింద ఆరబెట్టాము. వాటిని శుభ్రంగా ఆరిన తర్వాత మాత్రమే బస్తాల్లోకి వేసుకొని తీసుకువెళ్తారనమాట. వీళ్ళే మాకు భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. వెళ్ళేటప్పుడు తాంబూలం కూడా ఇచ్చి పంపించారు. అలాగే శివరాత్రి రోజు కూడా కనుక మీరు కుదిరితే తాళ్ళేపాలెం వెళ్ళగలిగితే ఆత్మలింగ దర్శనం కూడా చేపిస్తారంట. ఈ దర్శనం ఓన్లీ శివరాత్రి మాత్రమే ఉంటుంది. మనకు కావాలంటే గోత్రనామాలు కూడా చదివించుకోవచ్చంట. కుదిరితే మీరు కూడా వెళ్ళిరండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.